Hi guys, welcome back to Dharmavaram Tigers. ఈ రోజు అయితే రాకింగ్ స్టార్ డ్యాన్స్ అకాడమీకి విచ్చేసిన మూవీ డైరెక్టర్ గోపి వర్మ గారికి కృతజ్ఞతలండి. మన మూవీ కోసం సినిమా ఛాన్స్ ఎక్కడి నుంచో వెళ్ళి హైదరాబాద్ అంత దూరం వెళ్ళి మనం యాక్టింగ్ కోసం చాలా కష్టపడాలి. అలాంటిది మన ధర్మవరంలో రాకింగ్ స్టార్ డ్యాన్స్ అకాడమీకి విచ్చేశారండి మూవీ డైరెక్టర్. అక్కడికి విచ్చేసిన చిన్న పెద్ద తేడా లేకుండా dharmavaram ప్రజలు చాలా కృతజ్ఞతలండి. Thank you very much. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ధర్మవరంలో జరిగిన రాయలసీమ ప్రేమ కథ మూవీ ఆడిషన్స్ విచ్చేసిన డైరెక్టర్ గోపి వర్మ సార్ గారికి ధన్యవాదాలు సార్. అలాగే మా dharmavaram వాసి వాళ్ళకి ఇంతగానో ఎంకరేజ్ చేస్తున్నందుకు, ఈ ఆడిషన్స్ పెట్టినందుకు, అలాగే ఇక్కడ దీన్ని సపోర్ట్ చేసి ముందు సలహాదారుడుగా ఉన్న మను మాస్టర్కి, అలాగే మా సూర్య మాస్టర్ గారికి, సార్ సూర్య సార్ ఒక్క నిమిషం రండి, మా సీనియర్ సూర్య మాస్టర్కి చాలా thank you sir, వచ్చినందుకు, ఇంత సక్సెస్ చేసినందుకు మా ఆడిషన్స్ని.
రండి రండి.
అలాగే sir thank you so much ఇంకోసారి నేను చెప్తున్నాను. సో dharmavaram వాసులుగా చాలా మంది ఉన్నారు. నెక్స్ట్ వీలైతే ఇంకోసారి ఏదన్నా మీకు ప్లాన్ వీలైతే మా పిల్లలు ఇంకా బాగా ప్రిపేర్ అవుతారు. అప్పటికి జస్ట్ ఈరోజు వచ్చారు అంటే వాళ్ళ అవగాహన ఉందో లేదో తెలుసుకోకుండా వచ్చారు. But no problem, next time మీరు తప్పకుండా వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అలాగే మీరు ఇక్కడ ఇంత మంచి పని చేస్తున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thank you, thank you so much. అలాగే ఇంతగా సపోర్ట్ చేసినందుకు, అలాగే మా ఇన్స్టిట్యూట్లో ఉండే పిల్లలు, అలాగే దీన్ని వెనకుండి నడిపించిన నాతోటి మాస్టర్స్ లోకేష్ అండ్ చంద్రాకి, అలాగే మా కడపల సుధాకర్ రెడ్డి అన్న గారికి, అలాగే ప్రతి ఒక్కరికి thank you, thank you so much ఎంత సక్సెస్ చేసినందుకు. సో మా రాకింగ్ స్టార్ డాన్స్ అకాడమీ నుంచి మా డైరెక్టర్ గోపి వర్మ గారికి మా మాస్టర్ చేతుల మీదుగా చిన్న సత్కారం ఉంటుంది. సో రండి సార్, ఒక్క నిమిషం కూర్చోండి.
అది టైటిల్ కనిపించాలని మనోళ్ళు, అది కనిపించాలంట మనోళ్ళు. ఆ రవి అన్న కనిపించాలంట. ఓ జాగ్రత్త జాగ్రత్త.
2 నిమిషాలు మాట్లాడు.
మాట్లాడదాం, 2 మినిట్స్ మాట్లాడదాం.
అలాగే గోపి వర్మ గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఇది వచ్చేస్తుంది. Rocking star, rocking star. Hi అండి, అందరికి నమస్కారం. నా పేరు గోపి వర్మ, రాయలసీమ ప్రేమకథ మూవీ డైరెక్టర్ అండి. ఈ రోజు మన ధర్మవరం పట్టణంలో రాకింగ్ స్టార్ డాన్స్ అకాడమీలో రాయలసీమ ప్రేమకథ మూవీ ఆడిషన్ జరిగాయి. నిజంగా ముందుగా ఇక్కడ డాన్స్ క్లాస్ ఆడిషన్ పెట్టడానికి కారణమైన డాన్స్ మాస్టర్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు అండ్ అలాగే అభినందనలు. అలాగే మన మను బ్రో వచ్చేసి కదిరి నుంచి వచ్చారు, అలాగే మదనపల్లి నుంచి కూడా సార్ వచ్చారు, మన డాన్స్ మాస్టర్ గారు. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికి ఇంత మంచి అవకాశం నేను కాదు, నా ద్వారా మీకు అవకాశం వచ్చేలా కల్పిస్తున్న మీ మాస్టర్కి ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ ఒకసారి క్లాప్ కొట్టండి.
ఎందుకంటే నేను ఇలా పెట్టాలనుకున్నప్పుడు సార్ మా ధర్మవరంలో నా స్టూడెంట్స్ చాలా బాగా చేస్తారు సార్, మంచి కళాకారులు ఉన్నారు, ఖచ్చితంగా మీ సినిమాలో వాళ్ళకి ఏదైనా ఒక పాత్ర పడితే మాకు ఒక హ్యాపీనెస్ గా ఉంటుందనే ఉద్దేశంతో సార్ కలవడం జరిగింది. అండ్ సేమ్ టైం నేను కూడా సరే చేద్దాం అనుకుంటే రాయలసీమ ప్రేమ కథ మన సబ్జెక్ట్ కూడా రాయలసీమ తీయాల్సింది ఉంది కాబట్టి సో ధర్మంలో కూడా చాలా మంచి టాలెంట్ పర్సన్స్ ఉన్నారంటే సో ఆ విధంగా వచ్చారు. ఈ రోజు నాకు కూడా కొంచెం కొత్త పర్లేదు కానీ ఉండే దాంట్లో బాగానే అంటే ఇంట్రెస్ట్ అనేది చాలా మందికి ఉంది. ఖచ్చితంగా మన రాయలసీమ ప్రేమ కథ మూవీలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వడానికి ట్రై చేస్తా. అది కూడా ఏంటంటే వాళ్ళ యాక్టింగ్ స్కిల్ దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఇస్తాను, అది కూడా గుర్తుంచుకోండి. అండ్ సేమ్ టైం ఇంత మంచి అవకాశం నాకు కల్పించిన dharmavaram ప్రజలైతే ఏంటి, లేకుంటే ప్రెస్ వాళ్ళు అయితే ఏంటి, లేకుంటే మన డ్యాన్స్ మాస్టర్స్ అయితే ఏంటి, వీళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ ఖచ్చితంగా మీరు అనుకున్నది ఏదైతేనో ఆ నమ్మకానికి నేను ఒమ్ము చేయకుండా మంచిగా మీ క్యారెక్టర్ అనేది ఇస్తానని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తున్నాను. Thank you
Thank you, thank you so much. అలాగే డైరెక్టర్ గోపి వర్మ గారికి మన అతిథుల చేతుల మీదుగా ఒక చిన్న సత్కారం సార్. రండి ముందర రండి, రండి. సుధన్న ముందర రా. మనోన్న ఒక్కసారి.
సార్. లేదండి సార్,
అలాగే మన మదనపల్లి సీనియర్ మాస్టర్ అయిన సూర్య సార్ గారికి ఒక చిన్న సత్కారం. అలాగే సార్ గురించి చెప్పాలా, మీరు నా ఆటోగ్రాఫ్ సాంగ్ చూడండి, సార్ ఉన్నాడు దాంట్లో. నా ఆటోగ్రాఫ్ మూవీ ఐడియా ఉందా సారు? నా ఆటోగ్రాఫ్ సాంగ్ అంటే భూమిక సాంగ్ పడుతుంది అది. ఏం సాంగ్ చెప్పండి, ఫేమస్ సాంగ్ మౌనంగా ఎదగమని సాంగ్ ఒకటి ఉంది కదా, ఆ సాంగ్ లో సార్ ఉన్నారు.
మౌనంగా ఎదగమని మొక్క దిగు చెప్తుంది అంటారు కదా.
అలాగే చాలా senior dance master, folk and classical లో మదనపల్లిలో ఎక్కడ అంటే ప్రొద్దుటూరులో చాలా సీనియర్ మోస్ట్. సార్ దగ్గర నాకు టైం లేదు సార్ గురించి చెప్పడానికి. నెక్స్ట్ టైం మనకు ఏదైనా ఈవెంట్ ఉంటే కంపల్సరీ సార్ని పిలుద్దాము. Sir thank you so much sir పిలవగానే వచ్చినందుకు. అలాగే మా కదిరి మా సలహాదారుడిగా ఉన్న మను మాస్టర్ కి ఇంతగా ఎంకరేజ్ చేసినందుకు thank you so much Manu master. Sir Gopi sir కూర్చోండి.
మా కదిరిలో ఇంత బాగా చేస్తాను.
ఒక్క 2 నిమిషాలు మా మను మాస్టర్.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ తేపల్ల మనోహర్. మన dharmavaram పట్టణంలో సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి గతంలోనే చాలా అవినాభావ సంబంధాలు చాలా ఉన్నాయి. సూపర్ స్టార్ కృష్ణ గారు అయితేనేమి, ఎన్టీ అయితేనేమి, ఏఎన్ఆర్ అయితేనేమి, అలాగే మన చిరంజీవి గారు అయితేనేమి, ఈ మూవీకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్లకు సంబంధించి రెవెన్యూకి సంబంధించి మన ప్రాంతం నుంచే ఎక్కువగా ప్రొడ్యూసర్స్ గా కూడా పనిచేసిన ఆ సంబంధం ఉంది.
మాస్టర్
కాబట్టి ఇలాంటిలో మన dharmavaram పట్టణం అనేది స్థాయిలోనే నేతన్నకు సంబంధించి ఎంతో ప్రాముఖ్యం పొందినటువంటి ప్రాంతం ఇది. ఇలాంటి ప్రాంతంలో మన రాయలసీమ ప్రేమ కథ చిత్రానికి ఒక మంచి నీడ పెట్టాలా. రాయలసీమ కాన్సెప్ట్ మీద వచ్చినటువంటి ప్రతి సినిమా కూడా హిట్ చేసినటువంటి సంస్కృతి మన రాయలసీమది. కాబట్టి రాయలసీమ వాడిగా, రాయలసీమ ప్రాంత వాసిగా, మన అనంతపురం జిల్లా ప్రాంత వాసిగా ఉన్నటువంటి మన మూవీ డైరెక్టర్ గోపి వర్మ గారి ఈ డైరెక్షన్ లో వస్తున్నటువంటి రాయలసీమ ప్రేమ కథ ఈ చిత్రానికి మన రాయలసీమ ప్రాంత వాసులే కాకుండా ఎస్పెషల్లీ మన dharmavaram ప్రాంత వాసులు అందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఇలాంటి చక్కటి ఆడిషన్ ఇవ్వడానికి ఒక ప్లాట్ఫామ్ ఇచ్చినటువంటి రాకింగ్ స్టార్ డాన్స్ అకాడమీ వారికి, ముఖ్యంగా అస్లాం మాస్టర్ గారికి, చంద్ర మాస్టర్ గారికి, లోకేష్ మాస్టర్ గారికి ప్రత్యేకంగా మా మూవీ సంబంధించి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సో ఇలాంటి అవకాశాలు మనము తీసుకోవాలంటే వాస్తవానికి మనము హైదరాబాద్కి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి, ఎందుకంటే ఇండస్ట్రీ అంతా అక్కడే ఉంది కాబట్టి. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పేద కళాకారులు ఉంటారు, రాయలసీమలో కళాకారులకి కొదువే లేదు. అలాంటి కళాకారుల కోసం మేమే వస్తామని చెప్పేసి ఇలాంటి మంచి అవకాశం ఇచ్చినటువంటి మా ప్రొడ్యూసర్ త్రిశూల్ గారికి, అలాగే మా డైరెక్టర్ గోపి వర్మ గారికి ఈ సందర్భంగా ఈ ప్రాంతం ప్రజల నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir. Thank you, thank you.
కల్పించిన rocking star dance academy master గారికి మేము కూడా చిన్న సత్కారం చేయాలనుకున్నాం. ఎందుకంటే ఇంత మంచి అవకాశం మీకు కల్పించినందుకు. సో మీ అందరి సమక్షంలో చిన్న సత్కారం. కూర్చోండి సార్.
సార్
ఆయన ఉందండి, ఉందిలే, పర్లేదండి. కాదు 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 బ్రదర్, ఒక్క నిమిషం కూర్చోండి, ఏం కాదు.
ఆయన కూర్చుంటాను, నేను నిలబడతాను.
అంటే పేరు చెప్పాం కదా, మళ్ళీ అది వీడియోలో ఉంటుంది. సో ఇంకెవరు మాస్టర్ మీరేనా?
సూర్య సార్.
అదే మరి సూర్య సార్.
అలాగే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడ ఈ ఆడిషన్స్ జరుగుతున్నప్పటి నుంచి మంచి వీడియోస్ తీస్తూ తను ఎంకరేజ్ చేస్తూ మా పిల్లల్ని ఇంతగా ఎంకరేజ్ చేసినందుకు మీడియా అప్సర్ గారికి కృతజ్ఞతలు అండి.
ఆసిఫ్ బ్రో,
Thank you so much అండి. నిలబడండి.
రాయలసీమ ప్రేమ కథ మూవీకి
And but last but not a least, ఇంకోటి మా స్నేహితుల గురించి చెప్పాలా, మా అనిల్ పొద్దు నుంచి బాగా కష్టపడ్డాడు దీనికి. Thank you so much Anil.
తెర వెనుక ఉండేవాళ్ళు అంతా.
అలాగే <laughs> Thank you so much. అలాగే మా సపోర్టర్ మా రాకేష్ డాన్స్ అమ్మాయికి కడపల్ సుధాకర్ రెడ్డి అన్నకి thank you so much అన్న.
ఓకేనా
Thank you.
Sir?
ఒక పిల్లలందరూ ఒకసారి
ముందే రండి.
అందరూ ఒకసారి అన్న మనం
రాయలసీమ ప్రేమ కథ మూవీకి రాయల్ చెప్పరా, నువ్వు చెప్పరా.
చెప్పురా.
ఏ మీరంతా చెప్పండి రా.
రాయల్.
రాయలసీమ ప్రేమ కథకి.